రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు శివ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి ఒక లైక్ ఇచ్చి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీ తోటి రైతు సోదరులకు షేర్ చేయండి మిత్రులారా. పోతే ఈరోజు నేను చెప్పాలి అనుకున్న విషయం ఏంటంటే, నేను మొన్న ఆదివారం రోజు రాన్ఫెన్ అలాగే పోలీస్ అనే మందులు స్ప్రే చేసుకోవడం జరిగింది కదా మిత్రులారా. దాని రిజల్ట్ అయితే ఇప్పుడే మంచిగా రావటం స్టార్ట్ అయింది. ఫోర్త్ ఈ రోజుకి నాలుగు రోజులు కాబట్టి ఇంకా రెండు మూడు రోజుల్లో దాని కంప్లీట్ రిజల్ట్ అనేది మనకి తెలుస్తుంది మిత్రులారా. ఇకపోతే నేను స్ప్రే చేసుకున్న మందులు అన్నీ కూడా ఆల్మోస్ట్ తామర పురుగు నివారణ కోసమే స్ప్రే చేసుకోవడం జరిగింది. ఓన్లీ ఎక్స్పోనెన్స్ అనే మందు మాత్రమే నల్ల తామర నివారణ కోసం స్ప్రే చేసుకోవడం జరిగింది మిత్రులారా. ఆ చిన్న చిన్న మందులతోనే నేను ఒక మంచి రిజల్ట్ అనేది తెచ్చుకోవడం జరిగింది. నల్ల తామర పురుగును కూడా నివారణ చేసుకుంటా ఉన్నాను మిత్రులారా. కాకపోతే దాని రిజల్ట్ కూడా మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అనుకుంటున్నాను, చూడండి మీరు. అలాగే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చిన మందులు కూడా చూపిస్తూ ఉంటాను మిత్రులారా. ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మొదటి మందు ఏంటంటే బోరాన్ మిత్రులారా, బోరాన్ ట్వంటీ పర్సెంట్. అది ఎందుకు తెచ్చుకోవడం జరిగిందంటే, ఇదే మిత్రులారా, ఎందుకు తెచ్చుకోవడం జరిగిందంటే దాని డోస్ చూసుకుంటే ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిత్రులారా. ఎందుకు తెచ్చుకున్నా అంటే గ్రోత్ అనేది ఉంది, అలాగే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్గా ఫ్రూ ఫ్రూట్గా ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఫ్రూట్గా కన్వర్ట్ కావడం కోసమని బోరాన్ అనేది తెచ్చుకోవడం జరిగింది. చాలా ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తూ ఉంటుంది మిత్రులారా ఈ బోరాన్ అనేది. ఆ ఉద్దేశంతో నేను తెచ్చుకున్నాను మిత్రులారా అది. కాకపోతే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న రెండో మందు ఏంటంటే, నేను తామర పురుగు నివారణ కోసమే తెచ్చుకో తెచ్చుకుంటున్నాను మిత్రులారా. అలాగే ఈరోజు కూడా దానికోసమే తెచ్చుకున్నాను. అదే క్వార్ట్జ్ మిత్రులారా, గాడే కంపెనీ వాళ్ళది ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ అంటాము, అది తెచ్చుకోవడం జరిగింది. దాని డోస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి నలభై గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. ఒక వంద గ్రాములు తెచ్చుకుంటే రెండున్నర ఎకరాలకి స్ప్రే చేసుకోవచ్చు. చూపిస్తా చూడండి, ఇదిగోండి క్వార్ట్జ్. నేను ఇది ఎందుకు తెచ్చుకోవడం జరిగిందంటే, నేను మొన్న ఆదివారం రోజు నీళ్లు పెట్టుకున్నా, అలాగే రాన్ఫెన్ అనే రాన్ఫెన్ పోలీసు స్ప్రే చేసుకోవడం జరిగింది. పోలీసులో ఫార్టీ పర్సెంట్ ఫిప్రోనిల్ అనే ఉంటుంది కాబట్టి అది తామర పురుగుని చాలా సమర్థవంతంగా నివారణ చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఉన్న క్వార్ట్జ్లో ఉన్నటువంటి ఎయిటీ పర్సెంట్ ఫిప్రోనిల్ అనేది కూడా తామర పురుగుని చాలా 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 సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది మిత్రులారా. అది మాత్రమే కాదు, గ్రోత్ని కూడా పెంచడం జరుగుతుంది. కాకపోతే ఈరోజే అది ఎందుకు తెచ్చుకున్నా అంటే ఫోర్త్ డేనే ఆల్రెడీ మనం స్ప్రే చేసుకోదా పోలీస్ అనే మందు, మళ్ళీ ఈరోజు ఇది ఎందుకు తెచ్చుకున్నాం అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఎందుకు తెచ్చుకున్నా అంటే ఈ ముడతకు సంబంధించిన మందులు అనేవి తడి మీద స్ప్రే చేసుకుంటే చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి మిత్రులారా. అందుకోసం నేను పోయిన ఆదివారం నేను నీళ్లు పెట్టుకున్నా కాబట్టి ఆ రోజు పోలీస్ అనేది స్ప్రే చేసుకున్నా. అదే ఫిదా ఎయిటీ పర్సెంట్ ఫిదా ఫిదా ఎయిటీ పర్సెంట్ అంటే ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఈరోజు మళ్ళీ ఇది ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ ఎందుకు తెచ్చుకున్నా అంటే తడి మీద తడి కొట్టుకున్నట్లయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేసి ముడత అనేది ఇప్పారుకోవడం జరుగుతుంది. తామర పురుగు లేదంటే నల్ల తామర పురుగు అనేది అనేది కూడా నివారణ జరుగుతుంది మిత్రులారా. ఆ ఉద్దేశంతో నేను తెచ్చుకోవడం జరిగింది. ఒకసారి మీరు చూ చూడండి, ఇది దరాండి మిత్రులారా, ఎక్కువగా దరాంటి ఎఫెక్ట్ చేయడం జరుగుతుంది నల్ల తామర పురుగు అనేది, మీరు గమనించుకోవచ్చు. చూడండి మీరు, ఈరోజు నేను మీకు తోట అయితే చూపించట్లేదు, ఎందుకోసం అంటే ఎంత అయిపోతుంది, అదిగాక నాకు ఆఫీస్ కూడా టైం అవుతూ ఉంది మిత్రులారా, అందుకోసం అని చెప్పేసి నేను చూపించట్లేదు. మీకు జస్ట్ ఒక మొక్కజొన్న తోట అమ్మటి నేను చూపిస్తాను, నేను స్ప్రే చేసుకున్న మందులు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి అనేది చూపించిన తర్వాత దాని రిజల్ట్ మీరు గమనించుకోవచ్చు. చూడండి మిత్రులారా, మొక్కజొన్న తోట అంటే ఇది, అది మొక్కజొన్న తోట. ఇది అరెకరం తోట మిత్రులారా, నేను మీకు చూపి చూపించేదైతే గమనించవచ్చు మీరు. ఇంకా పోలీస్ అనే మందు రిజల్ట్ అనేది మనకి తెలియాలంటే ఇంకా రెండు మూడు రోజులు ఆగితే చాలా బాగా తెలుస్తుంది మిత్రులారా, గమనించండి మీరు. నేను దాదాపు మీరు ఎర్రనల్లి వల్ల ఎర్రనల్లి వల్ల తోటలు ఎర్రగా మారుతున్నాయి అని చెప్పేసి అనుకోవద్దు మిత్రులారా, ఎందుకంటే నేను ఎర్రనల్లికి మందు అనేది స్ప్రే చేసుకుని దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది. అది కూడా ఫాస్మైట్ అనే మందు స్ప్రే చేసుకున్నాను. కావాలంటే మీరు నా వీడియోస్లో గమనించుకోవచ్చు. అప్పటి నుంచి కూడా నేను నల్లి ఎర్ర నల్లి లేదా నల్లికి సంబంధించిన మందు అయితే స్ప్రే చేసుకోలేదు, ఓన్లీ తామర పురుగుకు సంబంధించిన మందులు మాత్రమే స్ప్రే చేసుకుంటా ఉన్నాను. చూడండి మీరు, ఓన్లీ నేను తామర పురుగుకు సంబంధించిన మందులే స్ప్రే చేసుకుంటూనే నేను ఇట్లాంటి రిజల్ట్ అనేది సాధించడం జరుగుతుంది మిత్రులారా, మీరు అన్నీ గమనించుకోవచ్చు. చూడండి, ఇంకా అటు కూడా సేమ్ ఇలానే ఉంటుంది. చూడండి మిత్రులారా మీరు, నేను బట్ నేను స్ప్రే చేసుకున్న మందులు ఎఫెక్టివ్గా పనిచేయకపోతే తోట ఇలాగ ఉంటుంది, మీరు ఒక్కసారి ఆలోచించుకోవచ్చు. ఎక్స్పోనస్ అనే మందు కూడా స్ప్రే చేసి కూడా దాదాపు ఫోర్టీన్ డేస్ పైన అవుతుంది మిత్రులారా. అయినా కూడా తోటలు ఇలాగా ఉన్నాయంటే నేను స్ప్రే చేసుకున్న మందులు ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయా లేదా, ఓన్లీ తామర పురుగుకు సంబంధించిన మందులే గమనించండి మీరు ఒకసారి అయితే. లేదు తామర పురుగు ఇలాగ నాశనం చేస్తుంది, మీరు నువ్వు కొట్టే మందులు స్ప్రే చేసుకో పని చేయట్లేదు అనుకున్నట్లయితే నా తోట ఇన్ని రోజులు దగ్గర దగ్గర పదిహేడు రోజుల వరకు నిలబడి ఉండగలదు కదా, ఒకసారి ఆలోచించుకోండి మిత్రులారా. ఓకే మిత్రులారా, ఇదే నేను ఈరోజు చెప్పాలి అనుకున్న విషయం అయితే. ఈ రెండు మందులు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది ఈరోజు. సరే ఉంటా మిత్రులారా, మీరు కూడా ఆలోచించుకోండి ఒకసారి. ఓన్లీ తామర పురుగు మందులతోనే నేను నల్ల తామర పురుగును కూడా నివారించుకో నివారించుకోవడం జరుగుతూ ఉంది. ఓకే మిత్రులారా, thank you, ఉంటాను.